అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఐదేళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీ నాయకులు ఎక్కడికక్కడ విచ్చలవిడిగా భూములను కాజేశారు, భూ ఆక్రమణలకు పాల్పడ్డారు. అది ఆల్రెడీ ఆధార సహితంగా చాలా చోట్ల నిరూపితమవుతోంది. చాలామంది అప్పటి వైసీపీ బాధితులు, వైసీపీ నాయకుల బాధితులు ఇప్పుడు ఈ ప్రజా దర్బార్లోనూ, జనవాన్లోనూ, టీడీపీ అండ్ జనసేన పార్టీల ఆఫీసుల్లో జరుగుతున్న కార్యక్రమాల్లో సహా ఫిర్యాదులు ఇస్తున్నారు. అలాగే ప్రతి వారం జరుగుతున్న స్పందన కార్యక్రమాల్లో కూడా ఈ ఫిర్యాదులు ఇస్తున్నారు అన్నమాట. స్పందన కాదు, అదేదో గ్రీవెన్స్, పబ్లిక్ గ్రీవెన్స్, దానిలో కూడా ఫిర్యాదులు వస్తున్నాయి. సో దీనిలో ఈ ఫిర్యాదుల ద్వారా బయటకు వచ్చిన ఒక కీలకమైన అంశం ఏంటంటే, ఉమ్మడి కడప జిల్లా పరిధిలోని ఈ సీకే దిన్నె అనే మండలం, సీకే దిన్నె అనే మండలం పరిధిలోని దాదాపుగా యాభై రెండు ఎకరాల అటవీ భూమిని సజ్జల రామకృష్ణారెడ్డి గారు అండ్ ఆయన బంధువులు ఎవరో ఆక్రమించారని ఒక పెద్ద ఆరోపణ. నిన్న ఆంధ్రజ్యోతిలో ఒక పెద్ద వార్త వచ్చింది. దాని మీద పవన్ కళ్యాణ్ గారు విచారణకు ఆదేశించారు. అయితే ఆంధ్రజ్యోతిలో వార్త రావడానికి ముందే అక్కడ ఈ అటవీ భూమి యాభై రెండు ఎకరాలతో పాటు ఆ భూమి ఎదురుగా ఉన్న మరో ఎవరికో ప్రభుత్వం లీజుకి ఇచ్చిందంట. ప్రభుత్వం పట్టా పంపిణీ చేసిన భూమి ఒకటి ఉంది, ఎస్టీలది, ఎస్సీ ఎస్టీలది. సో ఆ భూమిని కూడా ఆక్రమించుకునే ప్రయత్నం చేశారంట వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. సో అందుకని ఆ బాధితులు ఇప్పుడు అటవీ శాఖ భూమిని కాజేస్తే ఎవరు పట్టించుకోరు, మేబీ ప్రజా దర్బార్లో ఎవరు ఫిర్యాదు ఎవరు ఎవరు ఇవ్వాలి, వచ్చి అడవి ఇవ్వాలి లేదా అధికారులు ఇవ్వాలి. అడవి ఎలాగే ఇవ్వదు, అధికారులు కూడా ఎలాగే ఇవ్వరు, మనకెందుకులే ఈ తలనొప్పి అని ఊరుకుంటారు. సో అక్కడ సజ్జల గారు సజ్జల గారు వర్గంగానే ఏం చేశారు, ఇదే ఎందుకు, సో ఎదురుగా ఉన్న ల్యాండ్ కూడా కబ్జా చేద్దామని ఆ ఎదురుగా కొంతమంది లబ్ధిదారులకు ఇచ్చిన భూమి మీద కూడా కన్నేయడంతో వాళ్ళు ప్రభుత్వ పెద్దలకు ఫిర్యాదు చేశారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు బినామీలతో పలానా చోట భూమిని ఆక్రమించారు, కడప జిల్లా సీకే దిన్నె మండలంలో దాదాపుగా ఆ సర్వే నెంబర్ పదహారు వందల అరవై తొమ్మిదిలో దాదాపుగా యాభై రెండు ఎకరాలకు పైగా ఆక్రమించారు అని వీళ్ళు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ప్రాథమికంగా నిర్ధారించారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆక్రమించారని, దానిలో జీడి అండ్ ఇతర చీనీ తోటలు కానీ, జీడి తోటలు కానీ, అండ్ మా మా మామిడి తోటలు వేశారంట, నిమ్మ తోటలు వేశారంట, ఇట్లా రకరకాల ఈ సాగు అయితే జరుగుతుంది. దాంతోపాటు ఒక ఫామ్ హౌస్ కూడా నిర్మించుకున్నారంట. అంటే సేమ్ ఇది పొలిటీషియన్స్కి ఫామ్ హౌస్లు అనేది ఫ్యాషన్. ఇప్పుడు చూడండి, ధర్మవరం ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి గారు ఒక చెరువుని ఆక్రమించి అక్కడ ఫామ్ హౌస్ కట్టుకున్నాడు కదా. వీళ్ళ సొంత ఇళ్లల్లో, వీళ్ళ సొంత ప్లేసుల్లో ఫామ్ హౌస్లు కట్టుకుంటే ఆ థ్రిల్లు ఆ కిక్కు రాదేమో. ప్రభుత్వ భూమిని ప్రభుత్వ భూమిని అక్రమంగా కాజేసి ఆక్రమించుకొని దానిలో ఫామ్ హౌస్ కొడితే వీళ్ళకి కొత్త థ్రిల్ వస్తుందేమో. ఎవరైనా ఫోన్ చేసి అడిగితే నా ఫామ్ హౌస్ కట్టాను అని ఎవరైనా అడిగితే నువ్వేముందిరా, నీ స్థలం నువ్వు కట్టుకున్నావు, మేమైతే ప్రభుత్వ భూముల్లోనే కట్టాం అని దర్జాగా చెప్పుకుంటారేమో బహుశా. అందుకే వైసీపీలో చాలామంది అదే పని చేశారు. సో ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద వచ్చిన ఆరోపణ కూడా అదే, సీకేదిన్నె మండలంలో ఆక్రమించిన భూముల్లో ఒక ఫామ్ హౌస్ కట్టుకున్నారు, గెస్ట్ హౌస్ కట్టుకున్నారు, అక్కడికి ఎప్పటికప్పుడు వెళ్తూ ఉంటారు అనేది ఒక పెద్ద ఆరోపణ అనమాట. సో ఇది అంత ఆషామాషిగా తేలే వ్యవహారం అయితే కాదు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఇమీడియట్గా ఆ జిల్లా కలెక్టర్ని అండ్ ఆ జిల్లా ఎస్పీని అండ్ స్థానిక పోలీస్ అధికారులతో కూడా మాట్లాడారు. ఇమీడియట్గా రిపోర్ట్ ఇవ్వమని అడిగారు. ఒకవేళ ఆక్రమణ ఉంది అని తేలితే ఎన్నాళ్ళ నుంచి ఆక్రమించుకుని ఉన్నారో అతని మీద చట్టపరంగా ఎటువంటి చర్యలు తీసుకోవచ్చు అనేది చూస్తున్నారు. సో ఇదిలా ఉంటే మరోవైపు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా దీని మీద రెస్పాండ్ అయ్యారు. మాకు తొం పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఆ భూమి ఉంది, దానికి సంబంధించిన రికార్డులన్నీ మా దగ్గర ఉన్నాయి. అప్పట్లో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఆ భూమిని మాకు అమ్మారు, మేము కొనుక్కున్నాము, కాబట్టి ఆ భూమి మీద సర్వాధికారాలు మావే, మేము అసలు ఒక్క సెంటు కూడా కబ్జా చేయలేదు అని చాలా కాన్ఫిడెంట్గా సజ్జల గారు చెప్తున్నారు. సో మొత్తానికి ఈ ఇటువైపు వెర్షన్ ఏమో ఇలా ఉంది, సజ్జల గారి వెర్షన్ ఇలా ఉంది, కానీ అటువైపు నుంచి వెర్షన్ అలా ఉంది. ఏది నిజం ఏది నిజం ఏది కాదు అని తెలుసుకుంటే పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయనదే బాధ్యత. ఆయనే మేబీ ఒక టెన్ డేస్లో, అంటే already S P and R D O and పోలీసులను అయితే పంపించారు, మేబీ వాళ్ళకు నాలుగైదు రోజుల్లో రిపోర్ట్ ఇస్తారు. ఆ తర్వాత దాన్ని ధృవీకరించడానికి కొంత టైం పట్టవచ్చు. Thank you.